శ్రీ గురు చరణకమలేభ్యో నమః. Srivallabha Spiritual వేదికకు స్వాగతం. ఈరోజు మన సాధక లోకానికి ఒక గొప్ప రోజు. ఈరోజు సాధక ప్రపంచంలో mantr, tantra, యంత్ర, జ్యోతిష, సాముద్రిక, సమ్మోహన, సూర్య సిద్ధాంత తదితర శాస్త్రాలన్నిటిలోనూ ఆసక్తి ఉన్నవారికి, సాధన చేస్తున్న వారికి, వారందరికీ కూడా ఒక మహోత్సవమైన రోజు. స్వామి నిఖిలేశ్వరానందజీగా ప్రసిద్ధులైన డాక్టర్ నారాయణ దత్ శ్రీమాలి గారు పరమపూజ్య గురుదేవులు అవతరించిన రోజు, అంటే వారి జన్మదినం. Srivallabha Spiritual వేదికలో ఉన్న చాలామంది మిత్రులు చాలా కాలంగా పరమపూజ్య గురుదేవుల యొక్క చరిత్రని చెప్పమని అడుగుతున్నారు, వారి గురించి తెలియచేయమని అడుగుతున్నారు. అప్పుడే పూజ్య గురుదేవులు డాక్టర్ Anil Kumar Joshi గారి అనుమతితో దీనిని ప్రారంభిద్దాం అని అనుకుని కాలం కలిసి రాలేదు. గురుదేవులు ఎప్పుడు తన గురించి లోకానికి అందించమంటారో అప్పుడే మనం చేయగలం, మన సంకల్పంతో పని లేదు. ఆ రోజు ఇప్పుడు వచ్చింది. అయితే నేరుగా పరమపూజ్య గురుదేవుల చరిత్రలోకి వెళ్లే ముందు వారితో నాకు ఎలా పరిచయమైంది అనే విషయాన్ని ముందుగా ప్రస్తావించి తరువాత వీడియో నుంచి నేరుగా వారి చరిత్రలోకి వెళదాం. నేను ఆంధ్రప్రభ వీక్లీలో పనిచేస్తున్న రోజుల్లో నా మిత్రుడు వైవి వివేకానందం నాకు ఒక పుస్తకం తెచ్చిచ్చాడు. ఆ పుస్తకం ఇంగ్లీష్లో ఉంది. దాని పేరు the power of tantra. ఆ పవర్ ఆఫ్ tantra పుస్తకంలో ఉన్న విషయం ఏమిటంటే, పరమపూజ్య గురుదేవులు డాక్టర్ నారాయణ దత్ శ్రీమాలి గారి దగ్గర ఉపదేశం పొంది సాధన చేసి ఆ సాధనలో తమకు కలిగిన అనుభవాలను వారికి లేఖల రూపంలో వ్రాసిన విషయాలు. కొంతమంది సాధకులు గురుదేవులు చెప్పిన విధానంలో సాధన చేసి ఆ సాధన కాలంలో తమకు ఎదురైన అనుభవాలన్నీ కూడా ఉత్తరాల రూపంలో గురుదేవులకు వ్రాశారు. వాటిని గురుదేవుల శిష్యులలో ఒకరు ఈ పుస్తకంగా ప్రచురించారు.
ఆ పుస్తకం చదివినప్పుడు నాకు చాలా ఆశ్చర్యం వేసింది. ఈ కాలంలో కూడా అటువంటి మహానుభావులు ఉన్నారా, అటువంటి గురువులు ఉన్నారా, అటువంటి మహాసిద్ధ గురువులు ఉన్నారా అని అనిపించింది. ఉదాహరణకి దానిలో ఒక తారా సాధనకి సంబంధించిన అనుభవం ఉంది. ఆ అనుభవాన్ని చదువుతుంటే భయం వేసింది. అది ఎంత తీవ్రమైన సాధన, ఆ సాధనను ఆ సాధకుడు ఎలా తట్టుకున్నాడు, చివరికి దానికి కలిగిన ఫలితం ఏమిటి, ఇవన్నీ కూడా చాలా ఉత్కంఠభరితంగా సాగాయి. ఆ పుస్తకం చదివినప్పటి నుంచి ఆయన గురించి తెలుసుకోవాలి అనే ఒక జిజ్ఞాస ఏర్పడింది. అయితే ఉద్యోగము, సంసారము వీటిల్లో పడిపోయాం కదా, కొంతకాలం గడిచింది. ఆ తర్వాత ఒకరోజు అదే మిత్రుడు వివేకానందం మా ఆఫీస్కి వచ్చి శ్రీమాలీజీ హైదరాబాద్ వస్తున్నారు అన్నాడు. ఈ మధ్యకాలంలో జరిగిన ఇంకొక సంఘటన ఉంది, దాన్ని చెప్పి తీరాలి. ఈ పుస్తకం చదివిన తర్వాత, the power of tantra చదివిన తర్వాత ఈ గురువుని కలవాలి, ఆయనతో మాట్లాడాలి. ఆంధ్రప్రభ వీక్లీలో ఉన్నాను కదా, కనుక ఆయనతో ఒక ఇంటర్వ్యూ తీసుకోవాలి, దానిని ఇందులో ప్రచురించాలి అనే ఒక కోరిక కలిగింది. అప్పటి సంపాదకులు కూడా ఆ పుస్తకం చదివి నా కోరికను మన్నించారు. అప్పుడు వచ్చిన ఇబ్బంది ఏమిటంటే, అప్పటికీ ఇప్పటికీ కూడా హిందీలో అనర్గళంగా మాట్లాడడం నాకు రాదు. హిందీ అర్థం చేసుకుంటాను, కొంత కొంత మాట్లాడగలను, అంతే తప్ప అటువంటి మహానుభావుడి దగ్గరికి వెళ్ళి హిందీలో మాట్లాడడం అనేది నాకు సాధ్యం కాదు. కానీ నా మిత్రుడు వివేకానందానికి సాధ్యం. అందుకని వివేకానందాన్ని పంపించి పూజ్య గురుదేవుల ఇంటర్వ్యూ తీసుకోవాలి అని అనుకున్నాం. సంపాదకులు దానికి అంగీకరించారు. వివేకానంద బయలుదేరాడు. గురువులు ఎక్కడుంటారు? గురుదేవుల కార్యాలయాలు ఎక్కడున్నాయి? ఒకటి జోధ్పూర్లో ఉంది, ఒకటి ఢిల్లీలో ఉంది. అప్పుడు వారు ఎక్కడున్నారు అని కనుక్కుంటే ఢిల్లీలో ఉన్నారు అని తెలిసింది. సరే, ఢిల్లీ వెళ్ళి ఆయన ఇంటర్వ్యూ చేసి వచ్చేయడమే కదా, దానికి సరిపోయిన వనరులు సమకూర్చుకుని వివేకానంద ఢిల్లీ వెళ్ళాడు. కానీ వివేకానంద ఢిల్లీ వెళ్ళేసరికి ఆయన అక్కడి నుంచి జోధ్పూర్ వెళ్ళిపోయారు. ఇప్పుడు ఢిల్లీ నుంచి జోధ్పూర్ వెళ్ళాలి.
మన దగ్గర దానికి తగిన వనరులు లేవు. ఢిల్లీ నుంచి జోధ్పూర్ వెళ్ళాలి, జోధ్పూర్ నుంచి హైదరాబాద్ రావాలి. దానికి సరిపోయిన వనరులు మన దగ్గర లేవు, ఆర్థిక వనరులు. బహుశా అదే మొదటి పరీక్ష అనుకుంటా. సరే, ఢిల్లీలో ఉన్న ఒక మిత్రుడికి ఫోన్ చేసి ఆ ఏర్పాట్లు చేయించి వివేకానందని జోధ్పూర్ పంపించాం. అదృష్టవశాత్తు గురుదేవులు అక్కడ దొరికారు. వివేకానంద ఆయనతోటి ఈ ప్రస్తావన చేసి, ఇలాగ ఆంధ్రప్రభ వీక్లీ దాని ఇంటర్వ్యూ కోసం వచ్చాం, మీ పవర్ ఆఫ్ tantra బుక్ చదివి ఉన్నాం, అది చదివిన తర్వాత మీ ఇంటర్వ్యూ ప్రచురించాలి అనే ఒక సంకల్పంతో మీ దగ్గరకు వచ్చాం అని చెబితే ఆయన అనుగ్రహించారు. అప్పుడు వివేకానందం అనేక ప్రశ్నలు ఆయన్ని అడిగి ఆయన నుంచి సమాధానాలు రాబట్టి దానిని తీసుకొచ్చి ఇచ్చాడు. అప్పుడు ఆ ఇంటర్వ్యూని ఆంధ్రప్రభ వీక్లీలో ప్రచురించాం. ఇది జరిగిన కొన్నాళ్ళకి ఇందాక చెప్పినట్టు ఒకరోజు సాయంత్రం వివేకానంద్ ఆంధ్రప్రభ వీక్లీ కార్యాలయానికి వచ్చి, శ్రీమాలిజీ హైదరాబాద్ వస్తున్నారు అన్నాడు. నీకెలా తెలుసు అంటే, నేను సికింద్రాబాద్ వెళ్ళాను, అక్కడ బ్యానర్స్ ఉన్నాయి, ఒక డేట్ ఏదో ఉంది మర్చిపోయాను, ఆ డేట్న హైదరాబాద్లో సాధనా శిబిరం ఉంది, దానికి ఆయన వస్తున్నారు అన్నాడు. మరి ఎలా కలవాలి అంటే ఆ బ్యానర్ మీద ఉన్న ఫోన్ నెంబర్లు నోట్ చేసుకొచ్చాడు. అందులో ఒక నెంబర్కి ఫోన్ చేశాం. ఆ ఫోన్ నెంబర్ ఎవరిది? పూజ్య గురుదేవులు డాక్టర్ Anil Kumar Joshi గారు. సరే, వారితో మాట్లాడి వారి ఇంటికి వెళ్ళి పరిస్థితి చెప్పి, మేము వారిని కలవదలుచుకున్నాం గురువు గారిని అని అడిగాం. ఆయన సరే అన్నారు. అప్పుడు గురుదేవులు వచ్చిన తర్వాత కాచిగూడ ప్రాంతంలో ఒక హోటల్లో విడిది చేశారు. అక్కడికి రమ్మన్నారు. ఇద్దరం అక్కడికి వెళ్ళాం. కొద్దిసేపటికి గురుదేవులు Anil Kumar Joshi గారు మమ్మల్ని ఇద్దరినీ లోపలికి తీసుకెళ్లారు. ఆయన దర్శనం మొట్టమొదటిసారి అప్పుడు నాకు కలిగింది. వివేకానంద అంతకుముందు ఇంటర్వ్యూ చేశాడు కాబట్టి చూశాడు. మొదటిసారి పరమపూజ్య గురుదేవులు డాక్టర్ నారాయణ దత్ శ్రీమాలి గారిని నేను చూసిన క్షణం అది. అప్పుడు కొంచెంసేపు మాట్లాడిన తర్వాత ఆయన మమ్మల్ని ఇద్దరినీ కూడా తన చేయి మా శిరస్సులపై ఉంచి ఆశీర్వదించారు. ఆ రోజు సాధనా శిబిరానికి వెళ్ళాం. మళ్ళా అదే పరిస్థితి. సాధనకి సంబంధించిన సామగ్రి ఉంటుంది, ఒక యంత్రమో మాలో ఏదో ఒకటి ఉంటుంది కదా, అవి వారికి ఊరికే రావు కదా, అవన్నీ తయారు చేయించాలి కదా, దానికి కొంత ఖర్చు అవుతుంది కదా.
అది ఎవరిస్తారు? మనమే. మేమిద్దరం ఉన్నాం. ఒక సాధన గురించి మాట్లాడుకుంటే మేమిద్దరం లోపలికి వెళ్ళడానికి మా దగ్గర తగినన్ని డబ్బులు లేవు. వివేకానంద్ ఏం చేశాడంటే, మీరు వెళ్ళండి అని చెప్పి నన్ను పంపించాడు. సరే, నేను లోపలికి వెళ్ళాను. మొదట గురుదీక్ష ఇచ్చారు సామూహికంగా, తర్వాత ఒక సాధన చెప్పారు. ఆ విధంగా మొట్టమొదట స్వామి నిఖిలేశ్వరానంద, పరమపూజ్య గురుదేవులు స్వామి నిఖిలేశ్వరానందగా ప్రసిద్ధులైన డాక్టర్ నారాయణ దత్ శ్రీమాలి గారి చేత ఆయన ద్వారా ఆ శిబిరంలో సామూహికంగా అందించిన గురుదీక్ష నాకు లభించింది. సరే, అప్పటి నుంచి గురుదేవులు డాక్టర్ Anil Kumar Joshi గారిని తరచుగా కలవడం, అది క్రమంగా నా ఆఫీస్ వేళలు అయిపోయిన తర్వాత ప్రతిరోజు కలవడంగా నడుస్తూ వచ్చింది. అప్పుడు మరొక కోరిక కలిగింది. పరమపూజ్య గురుదేవులు డాక్టర్ నారాయణ దత్ శ్రీమాలి గారు హిందీ, ఇంగ్లీషుల్లో ప్రతి నెల ఒక పత్రిక తీసుకొచ్చేవారు. మంత్ర యంత్ర tantra విజ్ఞాన్ అని ఒక పత్రికను ప్రచురించేవారు. వాటిని సేకరించుకున్నాం. సేకరించుకున్న తర్వాత ఏమనిపించిందంటే, దానిలో ఏదో ఒక సాధనని ప్రతి వారం ఆంధ్రప్రభ వీక్లీలో ప్రచురించాలి అని అనుకున్నాం. ఆంధ్రప్రభ వీక్లీలో చివరి పేజీలో ఒక సగం పేజీ, హాఫ్ పేజీ తంత్రప్రభ అనే పేరుతోటి ఆ పత్రికలో పరమపూజ్య గురుదేవులు అందించిన సాధన ఏదో ఒక దానిని దానిలో అందిస్తూ వచ్చాం. ఇలా జరుగుతూ ఉండగా 1995, 96, 96, 97 ఈ 2 సంవత్సరాల్లో కూడా గురు పూర్ణిమకి పరమపూజ్య గురుదేవులు హైదరాబాద్ వచ్చారు. సాధన శిబిరం నడిచింది. ఆ సందర్భంలో గురుదేవులు డాక్టర్ Anil Kumar Joshi గారికి ఒక సంకల్పం కలిగింది. ఏమిటది? గురుదేవులు రచించిన అనేక పుస్తకాలు ఉన్నాయి. వాటిలో అనేక మంత్ర విధానాలని లోకానికి అందించడానికి ఆయన ఇచ్చారు. అటువంటి పుస్తకాలు ఏవైనా మనం తెలుగులో ప్రచురించి గురు పూర్ణిమ నాడు పూజ్య గురుదేవుల కరకమలాలతోటి ఆవిష్కరించాలి అని ఒక సంకల్పం డాక్టర్ Anil Kumar Joshi గారికి కలిగింది. ఆ పని నాకు అప్పగించారు. నా అదృష్టవశాత్తు గురు కృప వలన ఆ రెండు పుస్తకాలు, ఒకటి లక్ష్మీ సాధన, రెండు భౌతిక సాఫల్యం సాధనా సిద్ధులు అనే ఈ రెండు పుస్తకాలని తెలుగులోకి అనువదించే అదృష్టం నాకు గురు కృప వలన డాక్టర్ Anil Kumar Joshi గారి ద్వారా నాకు లభించింది. ఆ రెండు పుస్తకాలని 1997 గురు పూర్ణిమ నాడు పరమ పూజ్య గురుదేవుల కరకమలాలతోటి ఆవిష్కరించడం జరిగింది. తరువాత గురుదేవుల మార్గంలో, డాక్టర్ Anil Kumar Joshi గారి మార్గదర్శనంలో సాధనలు సాగుతూ ఉన్నాయి. అప్పుడే ఈ తంత్రప్రభ నడుస్తున్న రోజుల్లోనే మరొక కోరిక కలిగింది. ఏమిటంటే, పరమపూజ్య గురుదేవులు డాక్టర్ నారాయణ దత్ శ్రీమాలి గారు తన సాధనాత్మకమైన యాత్రని, ఆయన అసలు ఈ రంగంలోకి ఎలా వచ్చారు, ఈ రంగంలోకి వచ్చిన తరువాత ఆయన ఎవరెవరిని కలిశారు, ఎటువంటి సాధనలు వారి ద్వారా పొంది సిద్ధి చేసుకున్నారు, చివరికి సిద్ధాశ్రమం వరకు ఆయన సాధనా ప్రయాణం ఏ విధంగా జరిగింది, ఇవన్నీ కూడా ఒక ఆత్మకథ అనుకోండి. అటువంటిది హిందీలో రాశారు. దానిని తెలుగు చేయాలి అనే సంకల్పం డాక్టర్ Anil Kumar Joshi గారి ప్రేరణతోటి ఆ పని కూడా నాకే అందడం మరొక అదృష్టం. అప్పుడు ఆంధ్రప్రభ వీక్లీలో నా సాధన అనే పేరుతోటి ఆ ఆత్మకథాత్మకమైన సాధనా ప్రయాణాన్ని, ఆ ప్రస్థానాన్ని తెలుగులోకి తీసుకురావడం జరిగింది. అది కూడా ఇటీవల కాలంలో పుస్తక రూపంలో ఒక గురు పూర్ణిమ రోజున పూజ్య గురుదేవులు డాక్టర్ Anil Kumar Joshi గారి కరకమలాలతోటి ఆవిష్కరణ కూడా జరిగింది. ఇది గురుదేవులతోటి నాకున్న పరిచయం. బహుశా ఎప్పటి సంబంధమో తెలియదు, అంతకుముందు ఏవో సాధనలు చేసినా గురుదేవుల పరిచయం తరువాత మార్గం మారింది. ఈ జీవితానికి ఈయనే గురువు అనే ఒక దృఢ నిశ్చయం కలిగింది. అటువంటి ప్రభావం పరమపూజ్య గురుదేవులు డాక్టర్ నారాయణ శ్రీమాలి గారి వ్యక్తిత్వంలో ఉంది. మీకు ఒక తమాషా చెప్తాను.
ఈ సాధన శిబిరాలు జరిగేటప్పుడు మనోకామనా దీక్ష అని ఒకటి ఉండేది. మనోకామనా దీక్ష అంటే ఏమిటి? మీ మనసులో ఉన్న కోరికని సిద్ధింపజేసుకోవడానికి దీక్ష. దీని ప్రక్రియ ఏమిటి? గురుదేవులు వేదిక మీద ఉంటారు. ఈ సాధకులు ఎవరున్నారో వారందరూ ఒక వరుసలో ఆయన దగ్గరికి వెళ్తారు. ఆయన ఎదురుగా నిలబడతారు. ఆయన ఏం చెప్తారు? నా కళ్ళలోకి సూటిగా చూస్తూ మీ మనసులోని కోరికని చెప్పుకోండి, మీ లోపలే మీ మనసులోని కోరికని తెలుపుకోండి అంటారు. అప్పుడు ఆయన తన బొటని వేలిని భ్రూమధ్యంలో ఉంచి, సాధకుడి భ్రూమధ్యంలో ఉంచి దీక్ష ఇస్తారు. ఇది ప్రాసెస్. ఈ ప్రాసెస్లో నేను 2 సార్లు పార్టిసిపేట్ చేశాను. చాలా విచిత్రమైన విషయం ఇది. ఎందుకంటే మనం ఆ వరుసలో వెడుతున్నప్పుడు ఆ వేదిక మీదకి మన ముందువాడు గురుదేవుల ఎదురుగుండా నుంచుని ఆ దీక్షను స్వీకరిస్తున్నంతసేపు కూడా మన మనసులో చాంతాడన్ని కోరికలు ఉంటాయి. ఇక జీవితంలో ఉన్నవన్నీ ఒక లిస్ట్ ఉంటుంది మన మనసులో. కానీ ఎప్పుడైతే మనం పరమపూజ్య గురుదేవుల ఎదుట నిలిచి ఆయన కన్నులలోకి సూటిగా చూస్తామో అంతకు ముందున్న ఈ చాంతాడంత కోరికలు కూడా మాయమైపోతాయి. ఏమీ మిగలదు మనసులో. మనసు శూన్యం, ఏమీ కోరిక ఉండదు. ఆయన ఒక చిరునవ్వుతోటి తన బొటన వేలిని మన భ్రూమధ్యంలో పెట్టి ఆశీర్వదించి పంపేస్తారు. అక్కడి నుంచి తప్పుకున్న మరుక్షణం అరే ఇన్ని కోరికలు ఉన్నాయి అనుకోలేకపోయామే అనిపిస్తుంది. అంటే మీకు ఎన్ని కోరికలైనా ఉండొచ్చు, 1,00,000 కోరికలు ఉండొచ్చు మీకు, కానీ గురు సంకల్పం ఉన్న మీ కోరిక మాత్రమే నెరవేరుతుంది. ఇది 2 సార్లు నాకు కలిగిన అనుభవం. ఆయన కన్నులు అలాంటివి, దానిలోని శక్తి అలాంటిది. అటువంటి వారిని నేను మళ్ళా చూడలేదు, డాక్టర్ Anil Kumar Joshi గారిని తప్ప. కనుక ఇది గురుదేవులతో నాకున్న పరిచయం. తరువాతి వీడియో నుంచి నేరుగా మనం శ్రీ నిఖిలేశ్వరానంద గురుచరిత్రలోకి ప్రవేశిద్దాం.
దీనిని మీకు ఎలా అందించాలి అనే తర్జన భర్జన నాకు కూడా చాలా కాలంగా ఉంది. ఇలా కథగా చెప్పేద్దామా, ఎలాగో మనం అనువదించిన పుస్తకమే కదా, చెప్పుకుంటూ పోదామా అని ఒక ఆలోచన. అయితే నేను చెప్పుకుంటూ పోతే ఏమో కొన్ని అంశాలు మిస్ అవుతానేమో, పైగా అవి నా మాటలు అవుతాయి, ఆయన మాటలు కావు. కనుక చివరికి నేను నిర్ణయించుకున్నది ఏమిటంటే, నా సాధన రూపంలో పరమపూజ్య గురుదేవుల సాధనాత్మక ప్రయాణాన్ని తెలుగులోకి ఎలా అనువదించానో ఆ అనువాదాన్నే చదివి వినిపిస్తాను. ఇది ఒక ఆడియో బుక్ అనుకోండి. అప్పుడు మాత్రమే వారి మాటలను తెలుగులో నేరుగా మీరు వినగలరు. నేనేదో కథ కింద చెప్పేస్తే దాని ఇంపాక్ట్ ఉండకపోవచ్చు. వారి మాటలే నా నోటి ద్వారా మీకు అందుతాయి. ఇది కూడా ఆయన సంకల్పమే. వేచి ఉండండి. తరువాతి వీడియో నుంచి క్రమంగా నా సాధన రూపంలో ఉన్న శ్రీ నిఖిలేశ్వరానంద గురు చరిత్రని అందుకోవడానికి మీ మనసుల్ని, మీ ఆత్మని సిద్ధం చేసుకోండి. అదొక ప్రపంచం, సాధనాత్మక ప్రపంచం. ఆ సాధనల్లో ఆయన ఎన్ని ఇక్కట్లు పడ్డారో, ఎన్ని అడ్డంకులు అధిగమించారో అవన్నీ కూడా ఆయన మాటల్లో వినండి. ఒక పక్క సంసారం, ఉద్యోగం, మరొక పక్క సాధన. మనం అంటాం టైం ఉండదండి, చేసుకోలేకపోతున్నాం అంటాం. ఒక మనిషి అన్నీ పక్కన పెట్టి శాస్త్రం కోసం, సిద్ధి కోసం ఒక మహత్తరమైన ప్రయాణాన్ని సాగించి ఆ ప్రయాణం ద్వారా తనకు లభించిన విజ్ఞానాన్ని అంతటినీ మనందరికీ పంచిపెడుతుంటే మనకి ఇబ్బందులు ఉన్నాయి ఆ సాధన చేయడానికి. ఆలోచించుకోండి. తరువాత వీడియో నుంచి మనం శ్రీ నిఖిలేశ్వరానంద గురు చరిత్రలోకి ప్రవేశిద్దాం. jaigurudev. స్వస్తి.